Welcome to our channel. Jammu Kashmir భారతదేశంకి శిరస్సులాగా ఉండేటటువంటి ప్రాంతాలు, భూతల స్వర్గం అని చెప్పేసి మనమంతా ఎంతో ఇష్టంగా ప్రేమగా చూసుకునేటటువంటి ప్రాంతాలు. కాకపోతే ఎప్పుడు అలజడులతో, ఎప్పుడు ఏ క్షణం అటాకులకు దాడులకు గురవుతుందో తెలియనటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతాన్ని ప్రజల కోసం, ప్రజల మంచి కోసం, ప్రజలు సుఖశాంతులతో శాంతి భద్రతల మధ్య బ్రతకాలనేటటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి ప్రజలకు అక్కడ స్వేచ్ఛను ప్రసాదించింది. అయినప్పటికీ ఆ ప్రాంతం మీద నిన్నటికి నిన్న జమ్మూ కాశ్మీర్లో అటాక్ జరిగింది. దాదాపు ఇరవై ఎనిమిది మంది మరణించడం జరిగింది. కాకపోతే ఇక్కడ గమనించాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే, గతంలో ఎన్నోసార్లు అటాకులు జరిగాయి. మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ పుల్వామా అటాక్ కూడా. గతంలో జరిగినటువంటి అటాకులకన్నిటికీ నిన్న జరిగినటువంటి అటాక్ అనేది కంప్లీట్గా డిఫరెంట్, చాలా భిన్నంగా ఉంటుంది. గతంలో ఈ టెర్రరిస్టులు అటాకులు చేసినప్పటికీ కూడా ఆ అటాక్లలో ఆ కమ్యూనిటీ ఈ కమ్యూనిటీ అనేది తేడా లేకుండా ప్రజలు ప్రాణాలు కోల్పోయేవాళ్ళు. మీకు ముంబై తాజ్ హోటల్లో జరిగినటువంటి ఈ అటాక్ తెలుసు కదండి మనందరికీ. అందులో కూడా ఈ కసబ్ లాంటి రాక్షసులు కాల్పులకు తెగబడితే ఆ కాల్పులకు బలైనటువంటి వాళ్ళు హిందువులో, ముస్లింలో, క్రైస్తవులో, జైన్లో, బౌద్ధిస్టులో ఎవరికీ తెలియదు. వాళ్ళంతా మనుషులు, భారతీయులు మరణించారు. కానీ నిన్న జరిగినటువంటి ఈ అటాక్లో మాత్రం ఈ అటాక్ చేయడానికి వచ్చినటువంటి ఈ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అక్కడ టూరిస్టులను పేర్లు అడిగి ముస్లింలైతే వదిలిపెట్టడం, హిందువులైతే కాల్చడం, చంపడం ఇలా చేశారు. కంప్లీట్గా మతోన్మాద ఉగ్రవాదం నిన్నటి రోజున జమ్మూ కాశ్మీర్లో జరిగింది. ఇలా గతంలో ఎప్పుడూ జరగలేదు. గతంలో ఎన్నడూ ఇటువంటి పరిస్థితి లేదు. మతోన్మాద ఉగ్రవాదం అనేది హెచ్చు మీరిపోయింది అనేదానికి ఇది బెస్ట్ ఉదాహరణగా చెప్పుకోవచ్చు అనమాట. పర్యాటకులపై పంజా విసిరినటువంటి టెర్రరిస్టులు జమ్మూ కాశ్మీర్లో ముష్కరుల నెత్తుటేర్లు, ఇద్దరు విదేశీయులతో సహా ఇరవై ఎనిమిది మంది బలైపోయారు. చనిపోయిన వాళ్ళలో హైదరాబాద్ వాసి కూడా ఒక ఆయన ఉన్నారనమాట. కర్ణాటక వ్యాపారి కూడా ఒక ఆయన ఉన్నాడు. భారత సైనికుల దుస్తుల్ని ధరించి ఈ టెర్రరిస్టులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ విషయాన్ని తెలుసుకొని ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా దుబాయ్ పర్యటన నుంచి హుటాహుటిన ఇండియాకి తిరిగి రావడం జరిగింది. ఇక ఈ జంటని చూడండి, వీళ్లకు అసలు వీళ్ళు ఏం పాపం చేశారు? వీళ్ళు కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు హనీమూన్ కోసం అని చెప్పేసి జమ్మూ కాశ్మీర్కి వచ్చారు, చంపేశారు అన్ని. అది ఏం పాపం చేశాడు? ఆ మృతదేహం దగ్గర ఆమె భర్త దగ్గర ఆమె కూర్చున్నటువంటి విధానం చూస్తే, అది చూసిన తర్వాత మనిషి అనేవాడికి ఎవరికైనా సరే ఆ పాకిస్తాన్ లేకో లేకపోతే కనుక ఎవడైతే ఈ terrorist attack చేశారో వాళ్ళందరినీ కుక్క కొట్టినట్టు కొట్టి కుక్క నరకాలనిపిస్తుంది. అలా చేశారు. ఎన్ని ఆశలు ఉంటాయి వాళ్ళకు, ఎన్ని కలలు ఉంటాయి. కొత్తగా పెళ్లి చేసుకున్నారు వాళ్ళు, చంపేశారు. ఇక ఈ అటాక్ మేమే చేశాము అని చెప్పేసి the resistant front అనేటటువంటి ఉగ్రవాద సంస్థ బహిరంగంగా ప్రకటించుకుంది. మరి ఈ రెసిడెంట్ సంస్థను భారత ప్రభుత్వం, భారత సైనిక బలగాలు వదిలిపెడతాయా? అసలు మోటివ్ ఏంటి అంటే, ఈ ఏడాది గతంతో పోలిస్తే ఈ ఏడాది అమర్నాథ్ యాత్రకు భారీ ఎత్తున రిజిస్ట్రేషన్లు జరిగాయి. అమర్నాథ్ యాత్ర చేయాలంటే రిజిస్టర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ ఏడాది భారీ ఎత్తున రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఈ నేపథ్యంలోనే ఉగ్రవాదులు రెచ్చిపోవడం జరిగింది. రెచ్చిపోయి హిందువులను మాత్రమే చంపి ముస్లింలను, ఇతర మతాల వాళ్ళను వదిలిపెట్టేస్తే ఈ అమర్నాథ్ యాత్రను అడ్డుకోవచ్చు అనేటటువంటి దిక్కుమాలిన ఐడియా వేసి ఇలా ఘాతుకానికి పాల్పడడం జరిగింది. మేబీ నాకు తెలిసినంత వరకు నా మనసు కనిపిస్తూ ఉంది, చెప్తా ఉన్నాను, సర్జికల్ స్ట్రైక్ త్రీ ప్రారంభమైతే తప్ప ఈ ఉగ్రవాద కు కంట్రోల్లో ఉండవు అని అనిపిస్తూ ఉంది. మరి చూద్దాం ఇండియన్ గవర్నమెంట్ ఏ విధంగా స్టెప్స్ వేస్తుంది అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.